హలో అందరికీ, welcome back to our channel. ఉసిరికాయ నిలవ పచ్చడి ఎక్కువ రోజులు ఉండేలాగా చాలా సింపుల్ ప్రాసెస్లో ఇంట్లో ఉన్న వాటితోటే చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగేసి వీటినైతే బాగా తుడుచుకోవాలండి. వాటర్ లేకుండా బాగా తుడుచుకొని టూ మినిట్స్ అయితే ఆరనివ్వాలి. తర్వాత వీటికి నాలుగు చోట్ల ఘాటు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు అయితే నాలుగు సైడ్లు పెట్టుకొని వీటినైతే అన్నిటినీ ఇలాగే పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. ఇవైతే బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి కలర్ మారేంత వరకు అయితే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ రకంగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని పక్కకు తీసుకోవాలి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి గ్యాస్ మీద దాంట్లో ఆవాలు వేసుకోవాలి. అందులోనే మెంతులు కొద్దిగా వేసుకొని వీటినైతే బాగా ఫ్రై చేసుకోవాలండి. డ్రైగానే ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకొని పొడినైతే రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్రై చేసిన ఉసిరికాయల మీద ఈ పొడినైతే మొత్తం చల్లుకోవాలి. ఇప్పుడు అందులోనే సరిపడా కారం అయితే తీసుకోవాలండి. మీరు ఏ కారం వాడుతారో ఆ కారాన్ని అయితే మనకు స్పైసీనెస్ ఎంత కావాలో చూసుకొని వేసుకోవాలి. ఈ రకంగా వేసుకున్న తర్వాత ఉప్పు కూడా సరిపడా వేసుకోవాలి. కొంచెం తక్కువ వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా మనమైతే తర్వాత వేసుకోవచ్చండి. ఇందులోనే కొద్దిగా మెంతుల్ని వేసేసి ఈ ముక్కలకైతే కారం అనేది బాగా పట్టేలాగా ఇలా మొత్తం చేత్తోటి కలుపుకోవాలి. ఈ రకంగా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ముందు డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని అయితే కొద్ది కొద్దిగా పోసుకుంటూ మొత్తం అయితే ఒక గరిటెతోటి కలిపేసుకోవాలండి. ఇలా ఆయిల్ మొత్తం వేసుకున్న తర్వాత గరిటెతోటి బాగా కలిపేసుకోవాలి. ఈ పచ్చళ్ళలోకైతే మనం తాలింపు కూడా వేసుకోవచ్చండి. నేనైతే తాలింపు వేశాను. మీకు కావాలంటే తాలింపు అవసరం లేదనుకుంటే వేయకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే ఆయిల్ కొద్దిగా ఉంటుంది కదా మనం డీప్ ఫ్రై చేసింది, అందులోనే ఎండుమిర్చి ఇలాగా ఎల్లిపాయల్ని కరివేపాకు వేసేసి ఇలాగా తాలింపు వేసుకోవాలి. ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్, లైక్, కామెంట్, షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.